పుట్టించేది ఆయనే, చంపేది ఆయనే. మరి రోడ్ యాక్సిడెంట్ జరుగుతున్నాయి కదా, యాక్సిడెంట్ అంటే ప్రమాదవశాత్తు అని. ఎవరికి ప్రమాదం? నాకు ప్రమాదం, ఆయనకి. పల్లెల్లో ముసలోళ్ళు ఉంటారు, ఎందుకు చదువుకోకుండా ఏమి తెలియని వాళ్ళు. వాళ్ళు ఏమంటారు తెలుసా? దేవుడు ఇక్కడ రాసి పెట్టాడు, ఇలా జరిగింది. అది అమాయకమైన మాట కాదు, అది నిజం. అది అక్కడికి తీసుకొచ్చాడు. ఇది ప్రమాదం కాదు, మనకు ప్రమాదం, ఆయనకి ప్రణాళిక. పోయిన వారం చెప్పాను కదా, దైవికముగా హత్య జరిగిన ఎడలా వాడి కోసం ఆశ్రయపురాలు ఏర్పాటు చేయాలి, అంతేనా? గొడ్డలతో నరుకుతున్నప్పుడు పీడి వదిలై ఆ గొడ్డల మీద పడి చనిపోతే, వాడు నరుకుతున్నప్పుడు వదులు కావడం, ఎదురుగా వాడు ఉండడం, చనిపోవడం, ఇదంతా దైవికమైన హత్య. మనం ఏమనుకుంటాం ప్రమాదం, మనకు ప్రమాదం, ఆయన ప్రణాళిక. అలా వీడు కావాలని కాకుండా దైవికంగా హత్య జరిగినప్పుడు వాడికి ఆశ్రయపురం ఉంది. చెప్పాడా? లేదు. కావాలని చంపాడు. కావాలని చంపడానికి కూడా కారణం కావాలి. కయీను హేబెలు చంపాడు లేదా? కారణం దేవుడే. కష్టాలకి, నష్టాలకి, వ్యాధులకి, బాధలకి, ప్రకృతి వైపరీత్యాలకి, ప్రతి దానికి కారణం దేవుడే. మన మర్యాద ఉంటే మర్యాద, మర్యాద లేకపోతే ఆయన కూడా జోక్యం కలుగ చేసుకుంటాడు. ప్రకృతి వైపరీత్యాలు పోస్ట్ పెట్టారు. జాన్ పాల్ ఈ విధంగా అన్నాడు అంటే ఈ యాక్సిడెంట్లు కానీ, రోగాలు కానీ, మరణాలు కానీ ఇవన్నీ కూడా దేవుడే ఇస్తున్నాడంట. కింద ఎస్ఆర్నో చెప్పండి అంటే చెడ్డ చేయడానికి. బైబిల్ మీద కాసింత అవగాహన ఉన్న యువకుడు కూడా జాన్ పాల్ చెప్పే ఏ మాటని విభేదించలేడు.
విన్నారు కదండి, పుట్టించింది ఆయనే, చంపేది కూడా ఆయనే అంటున్నాడు. అంటే పుట్టించేది ఒక మనిషిని తల్లి గర్భం నుండి లోకానికి పరిచయం చేసేది ఆయనే, చంపేసేది కూడా ఆయనే అంటున్నాడు. అంటే అది ఏ రూపంగా అయినా సరే, యాక్సిడెంట్ల రూపంగా అయినా సరే, అది రేపు అటాడ్ మర్డర్గా అయినా సరే, ఏదైనా సరే పుట్టించేది ఆయనే, చంపేది కూడా ఆయనే అంటున్నాడు. అంటే ఈ జాన్ పాల్ గారు తను మాట్లాడింది రైటు అని చెప్పుకోవడానికి ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ మళ్ళీ ఈ విధంగా మాట్లాడుతున్నాడు తప్ప, నేను మాట్లాడింది రాంగే, ఆ టైంలో నేను పొరపడ్డాను, నేను అట్లా వెంటనే ఫ్లోలో చెప్పేశాను అని చెప్పక అన్ని గారు మళ్ళీ ప్లేటు మరాయించి మళ్ళీ ఈ విధంగా మాట్లాడుతున్నారు. అయితే విషయం ఏంటి అంటే, నేను ముందుటి వీడియోలో ఒక విషయం చెప్పానండి. ఏంటంటే, ఒక హైందవ సహోదరుడు ముందు మన ఇంటర్వ్యూకి కూర్చున్నప్పుడు వాడు బిబ్లికల్గా ఎవడు కూడా అడగడు, వాడికి తోచిన ప్రశ్నలు అడుగుతాడు. అలా తోచినటువంటి ప్రశ్నలు అడిగేటప్పుడు మనము లోక సంబంధమైనటువంటి వారం కాదు కదా, ఆత్మ సంబంధమైన వారమే కదా. కాబట్టి వాడి లోక సంబంధమైనటువంటి కుయుక్తులు మనం వెంటనే పసిగట్టలేం ఆ క్షణాన్ని. అలాంటప్పుడు ఏదైనా ఒక మాట పొరపాటున మనం మాట్లాడొచ్చు, అది నో ప్రాబ్లం అని చెప్పాను ముందుటి వీడియోలో. కాబట్టి నేను చెప్పినటువంటి విషయం ఏంటి అని అంటే, అన్న మీరు తప్పులు మాట్లాడినారు, ఆ మాట్లాడినటువంటి తప్పుల్ని నేను స్క్రీన్ ప్లే చేసి అన్న మీరు క్షమాపణ చెప్తారా చెప్పరా, క్షమాపణ చెప్తారా చెప్పరా నేను అన్ను. అయితే ఈ విషయం మీ వరకు వస్తే మీరేం చేయండి, రిలీజ్ అవ్వండి అంతే, that's all. మీరు రిలీజ్ అవుతే చాలు అని నేను చెప్పాను. కానీ అన్నీ గారు మళ్ళీ అది స్క్రీన్ మీదకి తీసుకొచ్చి తెర మీదకి తీసుకొచ్చి నేను తప్పు చెప్పలేదు, నేను రైటే చెప్పాను అని చెబుతూ అన్నీ గారు గర్వంగా మాట్లాడుతున్నారు. జాన్ పాల్ అనేవాడు తప్పు చెప్పడు అంటున్నారు. ఏమంటే జాన్ పాల్ అనేవాడు తప్పు చెప్పడు? జాన్ పాల్ అనేవాడు ఏమైనా సరే ఇంకా ఇంతకు ముందు వచ్చినటువంటి గొప్ప గొప్ప దైవ సేవకుల కంటే గొప్పవాడా ఏమైనా? లేదంటే దేవుడు పంపగా వచ్చినటువంటి ప్రవక్తవా నువ్వేమైనా? దేవుడు ఆదేశించినవన్నీ కూడా నువ్వు సమాజానికి వచ్చి చెప్పడానికి కాదు కదా. సామాన్యమైన వ్యక్తి అన్నా ఏదైనా ఒకవేళ తప్పుగా మాట్లాడితే మాట్లాడచ్చు. ఆ తగ్గింపుతనం, ఆ తగ్గింపు స్వభావం, ఆ తగ్గించుకుంటే గుణము నీలో కనిపించాలన్నా, నీలో కనిపించలేదు నాకు అది. నువ్వేమంటున్నావు అని అంటే జాన్ పాల్ అనేవాడు తప్పు చెప్పడంటున్నావు, తప్పు అన్నా తగ్గించుకుందాం, తగ్గించుకుందాం. నీకంట ఎంతోమంది గొప్ప గొప్ప దైవ సేవకులే అహంకారంగా ముందుకెళ్ళిపోయి తగ్గించిపోయారు, తగ్గిపోయారు. ఎందుకు తెలుసా? తన తాను హెచ్చించుకున్నవాడు ఎప్పటికైనా సరే తగ్గించబడతాడు, తన తాను తగ్గించుకున్నవాడు ఎప్పటికైనా హెచ్చించబడతాడు. కాబట్టి నువ్వు అనవలసిన మాట ఏంటి అంటే, ఒకవేళ నేనైనా ఒకవేళ తప్పులు చెప్తే అది బిబ్లికల్గా తప్పులు చెప్తే నన్ను మీరు సరి చేయొచ్చు అని చెప్పాలి. అని జాన్సన్ అనేటువంటి అన్నే, తమ్ముడు నేను ఒకవేళ తప్పు చెప్పాను కాబట్టి నేను సరి చేసుకుంటున్నాను, గ్యాంగ్ అనేటువంటి పదాన్ని నేను తీసేస్తున్నాను తమ్ముడు, సరే తమ్ముడు మీరు వాక్య ప్రకారం ఖండించవచ్చు, ఖండించారు కాబట్టి తీసేస్తున్నాను అని చెప్పారు. కాబట్టి అలా సద్విమర్శనలకు లోబడుతూ ఒకరిని ఒకరు హెచ్చరించుకుంటూ ఒకరినొకరు ప్రోత్సహించుకోవాలి తప్ప ఇట్లా బిహేవ్ చేయడం కరెక్ట్ కాదన్న, నీకు అది పద్ధతి కాదని నేను చెప్తున్నాను అంతే. అయితే అన్నగారు హేబేలు గురించి కయ్యోని గురించి ఆ వీడియోలో మాట్లాడుతూ ఏమన్నారు అని అంటే, హేబేలు గురించి కయ్యోని గురించి మాట్లాడుతూ దాటేశారు. ఎందుకంటే అది దాటకూడదన్న, మీరు దాటకూడదు. ఎందుకనంటే మీరు ఏమన్నారు అని అంటే వీడియోలో పర్టిక్యులర్గా దేవుడే మరణాలని జరిగిస్తున్నాడు అన్నారు. యాక్సిడెంట్లు కానీ ఏదైనా సరే, ప్రకృతి వైపర్యాలు కానీ ఇవన్నీ, వీటన్నిటిని నేను అన్నాం. ఈ ప్రకృతి వైపర్యాలు ఇవన్నీ కూడా ఎందుకనంటే బైబిల్లో యెహోవా ఆజ్ఞ నెరవేర్చు తుఫాను, దేవుడి ఆజ్ఞ నెరవేర్చు తుఫాను, తుఫాన్లు కానీ ప్రకృతి వైపర్యాలు ఇవన్నీ కూడా అవి దేవుని యొక్క ఆధ్వర్యంలో ఉండి బయలుదేరుతున్నాయి. కాబట్టి వీటి గురించి కాదు నేను అంటుంది, వీటి గురించి కాదు నేను అంటుంది. మనుషులు చేసే తప్పిదములు ఏవైతే ఉన్నాయో, మనుషులు చేసే ఆ మర్డర్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా దేవుడే చేస్తున్నాడు అన్నారు. చూసావా? ఇది రాంగ్ స్టేట్మెంట్, ఇది తప్పుడు వ్యాఖ్యానం అన్న, తప్పుడు సిద్ధాంతం అది. ఇలాంటి తప్పుడు సిద్ధాంతాలు ఒకవేళ మీరు సమాజంలో తీసుకెళ్తే సమాజంలో దేవుణ్ణి ఒక క్రూరుడిగా, ఒక దుర్మార్గుడిగా చిత్రీకరిస్తుంది సమాజం. ఎందుకంటే బైబిల్లో ఇప్పుడు కొన్ని విషయాలు నేను మీకు చూపిస్తాను, చాలా జాగ్రత్తగా వినండి, పరిశోధన చేయండి. ఇప్పుడు కయ్యోని ఏబేలు విషయంలో మనం ఆలోచన చేయగలిగితే అన్నీ గారు చెప్పిన విధంగానే అన్నీ గారు కయ్యోని ఏబేలు విషయం చెబుతూ దాటేశారు, అది ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలేదు, దాటేశారు. ఇప్పుడు కయ్యోనికి దేవుడు ఏమైనా చెప్పాడా వెళ్ళి చంపి అని?
కయ్యోనికి దేవుడు ఏమని చెప్పాడు? వెళ్ళి చంపి అని. కయ్యోను ఇంకా చేసిన నేరాన్ని బట్టి నీ తమ్ముడైన ఏబేలు ఎక్కడ అంటే నా తమ్ముడైన ఏబేలుకి నేను కావలి వాడినా అని దేవుని ప్రశ్నిస్తున్నాడు. నన్ను ఏమైనా కాపలా పెట్టావా అని అడుగుతున్నాడు. అతన్ని చంపేసినటువంటి ఆ వ్యక్తి ఇంకా ధైర్యంగా సతాయిస్తున్నాడు దేవుణ్ణి. దేవుడు ఏబేల్ని చంపమని కానీ ఏబేల్ని మీద పడి చంపి అని కానీ చెప్పలా. మరి మీరు ఏమన్నారు? దేవుడే జరిగిస్తున్నాడు అన్నారు. మరి దేవుడు జరిగించాడు అక్కడ? కాదు కదా. ఇంకా కొన్ని విషయాలు మీకు నేను పరిచయం చేస్తాను, చాలా జాగ్రత్తగా మీరు వినండి. సంఖ్యాకాండం 15వ అధ్యాయం 29వ వచనం. ఇశ్రాయేలులో పుట్టినవాడే కానీ వారి మధ్యన నివసించి పరదేశీయే కానీ పొరపాటున ఎవడైనను పాపం చేసిన ఎడల వానికి మీకును విధి ఒకటే. అంటే అటు ఇశ్రాయేలుకి పరదేశకు ఉన్నవాడికి విధి ఒకటే, చట్టం ఒకటే వర్తిస్తారు. చాలా జాగ్రత్తగా మీరు వినండి అని చెబుతూ, అయితే దేశమందు పుట్టినవాడే కానీ పరదేశే కానీ ఎవడైనను సాహసించి పాపం చేసిన ఎడల వాడు యెహోవాను తృణీకరించిన వాడును గనక అట్టి వాడు నిశ్చయముగా జనులలో నుండకుండా కొట్టివేయబడును. వాడు యెహోవా మాటను అలక్ష్యం చేసి ఆయన ఆజ్ఞను మీరినందున నిశ్చయముగా కొట్టివేయబడును. వాని దోష శిక్షకు వాడే కారకుడు. ఎవడు దోష శిక్షకు? ఎవడైతే దేవుని ఆజ్ఞను మీరి వాడు సాహసించి తప్పు చేస్తాడో వాడి శిక్షకు వాడే కారకుడు. వాడి శిక్షకు వాడే కారకుడు అంటే దేవుని మాటని కాదని, దేవుని ఆజ్ఞని కాదని ఎవడైతే మీరి పొరపాటు చేస్తాడో, తప్పు చేస్తాడో వాడి శిక్షకు వాడే కారకుడు అంటున్నాడు. మరి దేవుడి కారకుడు అంటలేదే, వాడి శిక్షకు వాడే కారకుడు అంటే వాడు దేవుని ఆజ్ఞని మీరి, దేవుని చట్టాన్ని మీరి, వాడి చట్టాన్ని మీరి ఏం చేశాడంట? తప్పు చేశాడంట. అలాంటి వాడు ఇశ్రాయేల్లో ఉన్నవాడు కానివచ్చు, పరదేశంగా ఉన్నవాడు కానివచ్చు, వాడు ఎవడైనా కానివచ్చు, దేవునికి వ్యతిరేకంగా వాడు శిక్షకు వాడే కారకుడు. అంటే వాడి మరణానికి వాడే కారకుడు అంతే తప్ప దేవుడు కారకుడు అంటలా. దేవుడు నేను కారకుడిని అంటలేదు. వాడు చేసిన నేరాన్ని బట్టి వాడే కారకుడు. మీరేమంటున్నారు? వాడు ఏది చేసినా దాని కారకుడు దేవుడే అంటున్నారు. అవునా? ఎందుకన్నా ఇలా వాక్యాలు వక్రీకరిస్తారు? ఎందుకు ఇలా వాక్యాలు వక్రీకరిస్తారు? మరో మాట చూద్దాం. సమూయేలు గ్రంథం మొదటి గ్రంథం 2వ అధ్యాయం 22వ వచనం. ఏలీ బహువృద్ధుడాయెను. ఇశ్రాయేలుకు తన కుమారులు చేసిన కార్యములన్నీ వారు ప్రత్యక్షపు గుడారం యొక్క ద్వారం దగ్గరకు సేవ చేయుటకు వచ్చిన స్త్రీలతో సైనించుటను మాట చెవిని పడగా వారిని పిలిచి ఇట్లనెను. అంటే ఈ ఏలీ కుమారులు ఇద్దరు కూడా ఆ ప్రత్యక్షపు గుడారముల యొద్దకు, ఆ ద్వారముల యొద్దకు వచ్చినటువంటి స్త్రీలతో సైనిస్తున్నటువంటి ఆ పాపపు చర్య ఎవరికి వినిపించింది అని అంటే ఏలీకి వినిపించింది. ఏలీకి వినిపించినప్పుడు వారిని పిలిచాడు. పిలిచి ఇట్లానను ఏమంటున్నాడు? ఈ జనులు ముందుర మీరు చేసిన చెడ్డ కార్యములు నాకు వినబడినవి, ఇలాంటి కార్యములు మీరు ఎందుకు చేయుచున్నారు అని అడిగాడు. నా కుమారులారా, ఇలాగ చేయవద్దు, నాకు వినబడినది మంచిది కాదు. యెహోవా జనులను మీరు అతిక్రమింప చేయుచున్నారు. నరునికి నరుడు తప్పు చేసిన యెడల దేవుడు విమర్శ చేయను కానీ ఎవరైనా యెహోవా విషయంలో పాపం చేసిన యెడల వాని కొరకు ఎవడు విజ్ఞాపనం చేయును అనును అంటున్నాడు. ఏమంటున్నాడు? మీరు డైరెక్ట్గా ఎవరు పాపం చేస్తున్నారు? దేవునికే పాపం చేస్తున్నారు, దేవునికి విరోధంగా పాపం చేస్తున్నారు. దేవునికి విరోధంగా మీరు పాపం చేస్తున్నారు కాబట్టి ఏం చేశాడు? దేవుడు చంపేశాడు. ఇప్పుడు ఆ పాపం వారు చేయడానికి దేవుడు కారణమా? దేవుడు ఏమైనా ప్రేరేపించాడు వాళ్ళని? నాన్న ప్రత్యక్షపు గుడారముల యొద్దకు వచ్చినటువంటి స్త్రీలతో మీరు సైనించండి, తప్పుడు పనులు చేయండి అని దేవుడు ఏమైనా చెప్పాడా? దేవుడా అలా చెప్పి వారిని పాపం చేసేవారుగా చేసి దేవుడా చంపించేశాడు ఏమండి? కాబట్టి ఆలోచించండి, ఒక్క రోజునే వాళ్ళిద్దరు కూడా ఏమైపోయారు తెలుసా? మరణం అయిపోయారు. అంటే వారు చేసినటువంటి ఏదైతే సాహసించి వారి తండ్రి చెప్పినా వినకుండా చేశారో, అధికంగా దుర్మార్గమైన పనులు ఎప్పుడైతే వాళ్ళు చేశారో, ఇందాక సంఖ్యాకాండంలో మనం చదువుకున్నాం కదా, వారు సాహసించి ఏం చేశారంట? పాపం చేశారంట. పాపానికి ఏమొచ్చింది తెలుసా? దోష శిక్ష వారి మీదకి వచ్చిందంట. అంటే దేవుడు వారిని పాపం చేయమల్లా వారంతటి వారి అధికంగా దుర్మార్గ పనులు చేయటం వల్ల పాపం నేరం వారి మీదకి వచ్చిందని చెప్పాలన్నా నువ్వు చెప్పవలసింది తెలుసా? దేవుడు చేయిస్తున్నాడు అని చెప్పకూడదు. వారు చేసిన పాప పరిహార్థమై వారికి జరుగుతున్నాయి అని చెప్పాలి. అంతే తప్ప దేవుడు ఎందుకు చేస్తాడన్నా? దేవుడికి ఏం పని పాటు లేదా ఏంటి? దేవుడే పుట్టించి దేవుడే మళ్ళీ చంపించేస్తాడా? ఇక్కడ వారు చేసినటువంటి నీచ నికృష్టమైన కార్యక్రమాలు ఏలియాకి వినబడినప్పుడు ఏలియా చెప్పాడు, మొత్తుకున్నాడు. కానీ 26వ వచనంలో తండ్రి మాటని వినలేదు, తండ్రి మాటని వినలేదు. తండ్రి మాటని వినకపోవటం వలన వాళ్ళిద్దరూ కూడా చచ్చారు. వాళ్ళు పాపం చేశారు, దేవుని శిక్షకు పాత్రులైపోయారు. అది వారు పాపం చేస్తారు, దేవుని శిక్షకు పాత్రులైపోయారు. అంతే తప్ప దేవుడు ఇంటెన్షనల్గా వారిని చంపలా. ఇంటెన్షనల్గా చంపడం అంటే అర్థం ఏంటో తెలుసా? నాన్న మీరు పాపం చేయండి, మీరు నేను చంపేస్తానని అర్థం. దేవుడు చెప్పాడు వాళ్ళని పాపం చేయమని కాదు కదా. మరొక వచనం చదువుకుందాం చూడండి. సమూయేలు రెండో గ్రంథం 12వ అధ్యాయం 9వ వచనం. నీవు నాతాను ప్రవక్త దావీదుతో ఇలా మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడు అని అంటే, నీవు యెహోవా మాటను తృణీకరించి ఆయన దృష్టికి చెడుతనము చేసేటివి ఇవేమి అని అడుగుతూ, హిత్తీయుడగు ఊరియను కత్తి చేత చంపించి, హిత్తీయుడగు ఊరిని ఏం చేసావు? కత్తి చేత చంపించావు. ఎవరు చంపించారు? దేవుడు చంపించాడా? దేవుడు కత్తి చేత చంపించాడా? కత్తి చేత చంపించాడా? ఎవరిని? దావీదు కుట్ర చేసి ఊరియను ఏం చేశాడు? చంపించేశాడు. ఇక్కడ దావీదుని కుట్ర చేయమని దేవుడు ఏం చెప్పలా? దావీదు కుట్ర చేయని దేవుడు ఏమి చెప్పలా? దావీదును కుట్ర చేయమని దేవుడు ఏం కూడా ప్రలోభం కూడా చేయలేదు. దావీదు చేసిన పనిని బట్టి దావీదు ఇంటి మీదకి శాపం వచ్చిందా? కింద వచనాల్లో నాతాను ప్రవక్త శాపాన్ని పంపించేశాడు. దావీదు నువ్వు ఇట్లా ఎందుకు చేసావు? దేవుడు నిన్ను గద్దిస్తున్నాడు, దేవుడు నిన్ను ప్రశ్నిస్తున్నాడు, ఊరియను ఎందుకు కత్తి చేత చంపించావు అని అడుగుతున్నాడు. మరి అక్కడ కత్తి చేత చంపించే దేవుడా అని చెప్పు ఒకసారి.
దేవుడు కాదు కదా అన్నయ్య. మనుషులు చేసిన పాపాలకు ఒక నీతిమంతుడు చనిపోయాడు. నీతిమంతుడు చనిపోయాడు కాబట్టి నీతిమంతుడి విషయమై ఎవరు అక్కడ శాపం పొందాడు తెలుసా? దావీదు శాపం పొందాడు. దావీదు ఇంటి మీద కూడా శాపం వచ్చింది. ఆ ఇంటి మీదకి శాపం వస్తే వాళ్ళు కూడా ఎలా మరణించారో ఒకసారి బైబిల్ మనం చూద్దాం. సమూయేలు రెండో గ్రంథం 13వ అధ్యాయం 32వ వచనం చూద్దాం. సమూయేలు రెండో గ్రంథం 13వ అధ్యాయం 32వ వచనం. దావీదు సహోదరుడైన షిమ్యూకు పుట్టిన యెహోనాదాబు దీనిని చూసి, రాజకుమారులైన యవనులందరినీ వారు చంపురని నా ఏలిన వాడగు నీవు తలంచవద్దు, అమ్నోను మాత్రమే మరణమాయను. ఇక్కడ అమ్నోన్ని ఎవరు చంపారు? అమ్నోన్ని ఎవరు చంపారు తెలుసా? అమ్నోనును ఇక్కడ దావీదు కుమారుడైనటువంటి అబ్షాలోము చంపించాడు. అబ్షాలోము చంపాడు. అర్థమవుతుందా? ఇప్పుడు అబ్షాలోముకి దేవుడే చంపి అని చెప్పాడా ఇటు? ఇక్కడ అమ్నోన్ని దేవుడు ఏం చంపలా, అమ్నోన్ని దేవుడు ఏం చంపలా. అమ్నోను చావడానికి గల కారణం దేవుడేమి కాదు. బాగా అర్థం చేసుకోండి. అమ్నోను చావడానికి దేవుడు ఏమి కారణం కాదు. అబ్షాలోము చెల్లి అయినటువంటి తామారును చెల్లి అని భావించకుండా చెల్లి మీదే వీడు మోహపు చూపు చూపుతాడు. మోహపు చూపు చూపి వాడికి ఒక స్నేహితుడు ఉంటాడు, వాడు ఒక పనికిమాలిన వాడు. ఆ స్నేహితుడితో చెబితే వాడు వేషం వేసుకోరా, జబ్బు వచ్చినట్టుగా వేషం వేసుకో, నీ చెల్లి దగ్గరికి వార్త వెళ్తుంది, మీ నాన్నగారు వార్త పంపిస్తాడు, ఆ వార్త పంపించిన వెంటనే మీ చెల్లి వస్తుంది, మీ చెల్లి వచ్చిన తర్వాత మీ చెల్లి చేత అప్పమ్మలు చేయించుకొని తింటున్నాను ఒక వేషం వేసి మీ చెల్లిని గదిలోకి రప్పించుకో, గదిలోకి రప్పించుకున్న తర్వాత మీ చెల్లిని ఏం చేసుకో, లొంగ తీసుకో అని అంటాడు. అని అన్నప్పుడు ఆ విధంగా లొంగ తీసుకోవడానికి ప్రయత్నం చేస్తే చెల్లి తప్పన్నా, ఇది ఇశ్రాయేలులో జరగని నేరం, జరగకూడదు, ఇలాంటి చాలా ఘోరానికి నువ్వు పాలు పెడుతున్నావు, ఇది తప్పన్నా అని మొత్తుకుంటుంది. అయినప్పటికీ వాడు వినడు. ఆ అమ్మాయిని పాలు చేస్తాడు, ఇశ్రాయేలు అవమానాన్ని ఉంచుతాడు. అది మనిషిని పెట్టుకున్నటువంటి అబ్షాలోము 2 సంవత్సరాల వరకు వెయిట్ చేస్తాడు. కానీ దావీదు నుండి ఎటువంటి తీర్పు ఉండదు. ఒకానొక రోజు ఆయన గొర్రెలు బొచ్చు కత్తిరించుకున్నటువంటి వ్యాపారమైన కాలం వచ్చినప్పుడు విందునికి పిలుస్తాడు. పిలిచినప్పుడు దావీదు రాడు. అమ్నోను కూడా పంపించాడు చాలాసార్లు, కానీ బ్రతిమలాడతాడు. బ్రతిమలాడినప్పుడు పంపిస్తాడు. పంపించినప్పుడు దొరికింది కదా అవకాశం అని చెప్పేసి అమ్నోని చంపేస్తాడు అక్కడ. అర్థమవుతుందా? ఇప్పుడు ఇదంతా ఎవరు జరిగించారు? దేవుడు జరిగించాడా? దేవుడు చేయించాడా? దేవుడు ఆ కారణం ఇదంతానా? చెప్పు, దేవుడు ఆ కారణం ఇదంతానా? వాడు చేసిన నీచ నికృష్టమైనటువంటి పనికి కారణం వాడి మరణం. అర్థమవుతుందా? ఈరోజు చాలామందిని చంపేస్తున్నారన్నా, చాలామందిని అమ్మాయిని చంపేస్తున్నారు. దేవుడు చేయించాడు అంటావా ఏంటి? కొంపదీసి మళ్ళీ వీడియో చూసి దేవుడు చేయించాడు అంటావా ఏంటి? గతంలో డాక్టర్ వెటర్నరీ ప్రియాంక రెడ్డి ఆ యొక్క సిస్టర్ని చంపేశారు. చంపేసిన వాళ్ళు ఏంటి దాని ప్రతిఫలం ఏంటి? ఘోరంగా మీరు చంపేశారు కాబట్టి దాని ప్రతిఫలం మీకు మరణశిక్ష, చట్టమే శిక్షించింది వారిని. అర్థమవుతుందా? కాబట్టి ఇక్కడ తప్పు చేశాడు కాబట్టి, పాపం చేశాడు కాబట్టి పాపానికి ప్రాయశ్చిత్తం వాడు మరణం, అంతే తప్ప దేవుడు ఏం చంపించలేదు ఇక్కడ. దేవుడి కారణం అనుకు నువ్వు. అర్థమవుతుందా? డాక్టర్ వెటర్నరీ ప్రియాంక రెడ్డి చనిపోవడానికి దేవుడి కారణం అనుకో. దేవుడి కారణమా? దేవుడి కారణం అయితే ఏ విధంగా కారణం అని చెప్తావు నువ్వు సమాజానికి? ఏ విధంగా కారణం అని చెప్తావు? అలాగే మొన్న కలకత్తాలో చనిపోయినటువంటి ట్రైనీ డాక్టర్ మొమంతి ఆ సిస్టర్ కూడా చనిపోయింది కదా, చంపేశారు కదా. మరి దీనికి కూడా దేవుడే కారణం అంటావా ఏంటి? యాక్సిడెంట్లకి దేవుడి కారణం అంటున్నావు, ఇలాంటి మరణాలకి దేవుడి కారణం అంటున్నావు. ప్రకృతి వైఫల్యాల కంటే అవన్నీ ఎవరైనా సరే యాక్సెప్ట్ చేస్తాడు. ఎందుకంటే ప్రకృతి అనేది దేవుని యొక్క ఆధ్వర్యంలో ఉంది కాబట్టి దేవుడు పంపగా వచ్చినటువంటి యెహోవా ఆజ్ఞ నెరవేర్చు తుఫాను అన్నాడు. వీటిని ప్రశ్నించట్లా నిన్ను. యాక్సిడెంట్లకు దేవుడి కారణం అన్నావు చూసావా? యాక్సిడెంట్లు అనేవి ఎలా జరుగుతాయి? ఇంటెన్షనల్గా వారు వారు క్రియేట్ చేసుకొని యాక్సిడెంట్లు జరిగిస్తారు తెలుసా. ఒక మనిషిని లేపేయడానికి చాలా పన్నంగాలు పంగుతున్నారు ఈరోజు రాజకీయ నాయకులు కానివచ్చు, చాలామంది చాలా వర్గాలలో తెలుసా. మరి వాటన్నిటికీ దేవుడు ఎలా కారకుడు అవుతాడన్నా? వారు చేసినటువంటి పాపాలు, వారు చేసినటువంటి నీచ నికృష్టమైన కార్యక్రమాలను బట్టి వారికి ప్రతిదండన చేయబడుతుంది. ఇక్కడ అమ్నోని కానివచ్చు, అర్థమవుతుందా? అమ్మడ ఏబి అని చెప్పినటువంటి కయ్యోని కానివచ్చు, దేవుడు వారికి శిక్షలు విధించాడు. దేవుడు వారికి శిక్షలు విధించాడు అంతే తప్ప దేవుడు ఏలియా కుమారులు కానివచ్చు వారికి శిక్షలు విధించాడు అంతే తప్ప వారు చనిపోవడానికి దేవుడు కారకుడు కాదన్నా, దేవుడు కారకుడు కాదు. మీరు అలాంటి స్టేట్మెంట్లు ఇవ్వద్దు. ఒక మంచి పొజిషన్లో ఉన్నారు కాబట్టి ఇలాంటి దానికి మీరు స్టేట్మెంట్లు ఇవ్వద్దు. కాబట్టి బైబిల్ని జ్ఞానయుక్తంగా మీరు ఆలోచించండి అన్న. మీరు అన్నారు చూసారా, జాన్ పాల్ అన్నవాడు చెబితే ఎవడు కూడా తప్పు పెట్టడానికి వీలుండదు అని చెప్పేసి. తప్పన్నా, అంత అహంకారం పనికిరాదు. అంత విధిగా మాట్లాడడం తప్పు, అంతగా హెచ్చించుకోవడం తప్పు. నీకంత కొమ్ములు తిరిగిన వారు, పబ్లిక్లో మీసాలు తిప్పిన వారు, తొడలు కొట్టిన వారు అన్నా ఎందుకు కూడా ఈరోజు వారు ఖ్యాతి ఎలా అయిపోయింది అని అంటే ఈరోజు మనం చూస్తున్నాం. వద్దని అహంకారం పనికిరాదు. అహంకారం తగ్గించుకోండి, మంచిది. తగ్గించుకుని ఉండండి, తగ్గించుకుని ఉండండి. మీరు నోటి నుంచి రావాల్సిన మాట ఏంటో తెలుసా? నేనైనా ఒకవేళ తప్పు చేస్తే, వాక్యం బిబ్లికల్గా నేనైనా ఒకవేళ మిస్టేక్స్ బోధిస్తే మీరు నన్ను ఖండించండి, హెచ్చరించండి, ఇది అంతే తప్ప జాన్ పాల్ అనేవాడు తప్పు చెప్పడు అనే విధంగా వద్దన్న, వద్దు. అది అహంకారం అవుతుంది, హెచ్చించుకుంటే తనం అవుతుంది. కాబట్టి ఆలోచించండి. మరొక మాట మనం చూద్దాం. గ్రంథం 18 అధ్యాయం 15 వచనం, సమూయేలు రెండవ గ్రంథం చూడగలిగితే సమూయేలు రెండవ గ్రంథం 18 అధ్యాయం 14 వచనం, యోవాబు నువ్వు చేయు వరకు నేను కాచుకొని ఉందునా అని చెప్పి 3 బాణములు చేత పట్టుకొని పోయి మస్తిక వృక్షమున వేలాడుచు ఇకను ప్రాణముతోనున్న అబ్షాలోము యొక్క గుండుకు గురిపెట్టి తన ఆయుధములు మోయవారు 10 మంది చుట్టూ చుట్టుకొని ఉండగా అబ్షాలోమును కొట్టి చంపును. అబ్షాలోముని చంపేశారు. ఎవరు? దావీదు అక్క అయినటువంటి సెరూయా కుమారుడైనటువంటి యోవాబు చంపేశాడు. ఎవరిని చంపేశాడు? అబ్షాలోముని చంపేశాడు. ఎందుకు చంపేశాడు తెలుసా? అబ్షాలోముని ఎందుకు చంపేశాడు అంటే అబ్షాలోము శత్రువు సైన్యంతో చేతులు కలిపి ఇశ్రాయేలు వారి యొక్క రాజ్యాన్ని దావీదుని చంపడానికి అనుక్షణం పన్నంగులు పంగాడు. అనుక్షణం పన్నంగులు పంగినటువంటి ఈ అబ్షాలోము కంచరగాడిద మీద ఎక్కువ వస్తున్నప్పుడు ఆ మస్తిక వృక్షానికి ఆ తల చుట్టుపడిపోద్ది. చుట్టుపడిపోయినప్పుడు చూస్తాడు ఒకడు, చూసి అయ్యా అదిగోలా ఈ అబ్షాలోము అనేటువంటి ఈ దావీదు కుమారుడు వచ్చాడు, ఇదిగో మస్తిక వృక్షానికి మరి ఎలాడున్నాడు, మరి దావీదు చంపొద్దు అన్నాడు కదా, మరి ఏం చేద్దామని అడిగినప్పుడు దావీదు చంపొద్దు అన్నాడు, మనం ఆగితే ఎట్లా, ఆగితే ఎట్లా, చంపాలి వాడిని అని చంపేసి చంపేస్తారు. అంటే దానికి కూడా దేవుడే కారణం అంటారా ఇంటి కొంపతీస్తే? అక్కడ వాళ్ళ రాజ్యం పాడైపోద్దని, లేదంటే వాళ్ళ మేనమామ దావీదు చనిపోతాడని చెప్పేసి అక్కడ ఎవరిని చంపేస్తారో తెలుసా? శత్రువు సైన్యాన్ని బెదిరించడానికి అక్కడ అబ్షాలోముని చంపేస్తారు. అర్థమవుతుందా? కాబట్టి అక్కడ కూడా అబ్షాలోము చావడానికి దేవుడే కారణము అని మీరు ఒకవేళ అంటారేమో అంటున్నాను నేను. చంపాలంటే ఖచ్చితంగానా, చంపకపోతే ఎట్లా అయింది, చంపకపోతే రాజ్యం రక్షించబడదు కదండి అని మీరు అంటారేమో. జయించినా సరే వారిని జయించినా రాజ్యం రక్షింపబడుతుందన్న. కానీ చంపే విషయం ఎందుకు వచ్చిందో తెలుసా? చంపే విషయం ఎందుకు వచ్చిందో తెలుసా? అబ్షాలోము చేసినటువంటి పాపం ఏంటో తెలుసా? అబ్షాలోము చేసినటువంటి నేరం ఏంటో తెలుసా? శత్రువులతో చేతులు కలిపి ఇశ్రాయేల్ దేశాన్ని కూలగొట్టాలనుకుంటాడు. కాబట్టి వారు చేసిన దోషాలకు వాళ్ళే కారకులు, వాళ్ళు చేసిన పాపాలకు వారే కారకులు, దేవుడు కారకుడు కదన్నా. దేవుడు కారకుడు కాదు, దేవుడు న్యాయవంతుడు, దేవుడు యథార్థవంతుడు. నీ ఎదుట రెండు మార్గములు ఉంచాడు, ఒకటి మరణ మార్గం, రెండు జీవ మార్గం. నువ్వు ఎందులో ప్రయాణిస్తావో నువ్వే నిర్ణయించుకున్నాడు. నేను తప్పులు చేసుకుంటూ వెళ్ళిపోతానంటే ఆ తప్పులే నీ కారణం అవుతాయి నీ మరణానికి, ఏదో ఒక రోజు పోతావు. అందుకే అంటున్నాడు కదా ప్రసంగి గ్రంథం 7వ అధ్యాయం 17వ వచనం, అధికముగా దుర్మార్గపు పనులు చేయకుము. అధికముగా ఎవడు చేసినా పోతాడన్నా. ఎవడు చేసినా వాడు చేసిన దుర్మార్గపు పనులకు వాడి మరణమే కారణం, అంతే తప్ప దేవుడు కారణం కాదు. అర్థం చేసుకో. అధికముగా దుర్మార్గ పనులు చేయకుము అని అంటున్నాడు అంటే అక్కడ ఏలీ కుమారులు దుర్మార్గ పనులు చేశారు, తండ్రి చెప్పారు, తండ్రి చెప్పినా సరే వినకుండా ఇంకా అధికముగా దుర్మార్గ పనులు చేశారు. కాబట్టి ఒక్క రోజునే ఇద్దరు కూడా చచ్చారు. అర్థమవుతుందా? అధికంగా దుర్మార్గ పనులు చేశారు కాబట్టి వాళ్ళు చేసిన పాపాలకే వారి మరణం కారణం తప్ప దేవుడి కారణం కాదు. అర్థమవుతుందా? దుర్మార్గపు పని చేశాడు ఎవరు? కయీను. చేసినందుకు వారి దోష శిక్ష భరించలేనంత అన్నాడు. అర్థమవుతుందా? చేయమని దేవుడు ఏమన్నా చెప్పాడా ఏంటి? దేవుడు ఏమైనా చేయించాడా ఏంటి? కాదు కదా. ఇక్కడ అబ్షాలోము కానివచ్చు, అమ్నోను కానివచ్చు, వీళ్ళు దుర్మార్గ పనులే చేశారు. వీళ్ళు చెల్లి మొత్తుకుంది, అన్నా ఇది నీచమైన కార్యము, ఇది ఇశ్రాయేలులో కూడా అవమానకరమైన కార్యము, ఇలాంటి కార్యం నువ్వు తలంచవద్దు, దయచేసి నన్ను వదిలి అన్నా చేతులు జోడించిన వాడు చేశాడు, దుర్మార్గపు పని చేశాడు వాడు. అందుకే వాడు చావుకు వాడే కారణమయ్యాడు. ఇక్కడ అబ్షాలోము కూడా శత్రు సైన్యంతో చేతులు కలిపి దుర్మార్గపు పనులు చేశాడు, వాడు చావుకు వాడే కారణమయ్యాడు. కాబట్టి ఆలోచించండి, ఎవరు దుర్మార్గపు పనులు చేసినా సరే వాళ్ళ చావులకు వారే కారణం తప్ప దేవుడి కారణం కాదు. గుర్తుపెట్టుకో.
అంతే తప్ప అన్న ఒక విషయం చెప్తాను వినండి, నేను ఎవరికైనా సరే హెచ్చరించేటప్పుడు మర్యాదపూర్వకంగానే హెచ్చరిస్తాను, ఇష్టానుసారంగా మాట్లాడను. నేను ఇష్టానుసారంగా హెచ్చరించాను. ఎందుకు తెలుసా? మీరు అందరూ నా సహోదరులను భావిస్తాను నేను. కాబట్టి ఆలోచించండి, ప్రతి ఒక్కరు కూడా ఫాలోవర్స్గా ఈరోజు ఉంటున్నారు. అలా ఉండడం మంచి పద్ధతి కాదు, గుర్తుపెట్టుకోండి. మనం మనుషులు ఫాలోవర్స్గా ఉండొద్దు, దేవుని ఫాలోవర్గా మీరు ఉండండి. దయచేసి ప్లీజ్ ట్రై టు అండర్స్టాండ్. ఎందుకంటే బైబిల్ గ్రంథంలో అపోలో ఎవడు, పౌలు ఎవడు అనేటువంటి బోధను తీసుకొచ్చినటువంటి ఏకైక మగాడు మనగాడు పౌలు. అసలు పౌలు ఎవడు, అపోలో ఎవడు, కేపా ఎవడు, వీళ్ళందరూ ఎవరు? క్రీస్తు విభజింపబడి ఉన్నాడా? మీరు తొత్తులుగా మారిపోవడానికి, మీరు డివైడ్ చేయడానికి క్రీస్తు విభజింపబడి లేడు కదా నాన్న. మీ కొరకు నేను ప్రాణం పెట్టలేదు కదా, మీరు నా నామం బాప్తీసం తీసుకోలేదు కదా, మేము ఎవరము అని ధైర్యంగా చెప్పాడండి. ఆ రోజు సమాజాన్ని చైతన్యపరిచాడండి. కాబట్టి మనుషులు తొత్తులుగా మారిపోతే అంటే మనుషులు కాదండి ఈరోజు మనకు కావాల్సింది వాక్యం, బైబిల్. ఈరోజు మనుషులు తొత్తులుగా మారిపోయి ఆనాడు మొదటి శతాబ్దంలో కొరింథీయులకు రాసినటువంటి ఆ పత్రికలో రాయబడిన సందర్భం ఏంటో తెలుసా? మనుషులకు తొత్తులుగా మారిపోయి ఏక భావం మీద రాకుండా ఒకరికొకరు కొట్టుకుంటున్నారు, చేస్తున్నారు. క్లోయో ఇంటి వారి ద్వారా నాకు సమాచారం తెలిసింది అని చెప్పాడు. క్లోయో ఇంటి వారి ద్వారా నాకు సమాచారం తెలిసిందే. మీరు ఏకభావం లేదు, ఏక తాత్పర్యం లేదు. ఎందుకు లేదు అని అంటే మీరు మనుషులు ఫాలోవర్స్గా మారిపోయారు, దేవుని ఫాలోవర్స్గా మారలేదు. దేవుని ఫాలోవర్గా మారితే మీరు అందరూ కూడా ఏకతాటి మీదకి వచ్చినారు. మనుషులు ఫాలోవర్స్గా మారిపోయారు కాబట్టి ఈరోజు పిచ్చి పిచ్చి కామెంట్లు చేస్తున్నారు. ఎన్ని కామెంట్లు చేసినా I don't care, పట్టించుకోనండి నేను, పట్టించుకోను. ఎందుకు తెలుసా? నేను సత్య సంబంధిక వాక్యాన్ని పరిశీలన చేస్తూ ఎదుగుతున్నాను అంతే తప్ప నేను ఎవరి మీద ఎంగే మాటలు మాట్లాడిసి తిట్టేసి నేను దూషించేసి వాక్యానికి వ్యతిరేకంగా నేను మాట్లాడట్లేదు కదా. వాక్యాన్ని గౌరవిస్తూ వాక్యం చెప్పిన రీతిలో నేను ఖండిస్తున్నాను, రీతిలో నేను ప్రశ్నిస్తున్నాను. నా దేవుడే నాకు తోడి, నా దేవుడే నాకు అండ. నాకు మనుషుల పొత్తులు కానివచ్చు, మనుషుల యొక్క సపోర్ట్లు కానివచ్చు, ఏది నాకు అవసరం లేదు. కాబట్టి ఆలోచించండి, మన మనుషుల తొత్తులుగా మారుతూ వాక్యాన్ని ఆలోచించండి, వివేచించండి, దేవుని కొరకు బ్రతకండి. దేవుని కొరకు బ్రతికి ఆశిస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు. God bless you. Thank you and all.
మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఏ ఒక్క వీడియోని మిస్ కాకుండా చూడాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.